తొలి చూపు పార్ట్ 1. హైదరాబాద్ కోటి బస్ స్టేషన్. ఆ బస్ స్టేషన్లో నిలబడి అప్పుడప్పుడు మణికట్టు ఎత్తి ఎత్తి చూస్తూ విసుగును బయటపెడుతుంది ఆ అందమైన అమ్మాయి. దూరాన పొగ కక్కుకుంటూ దూసుకువస్తున్న బస్సులు 10 నెలల బిడ్డను కడుపులో మోస్తున్నట్టు ఎప్పుడురా ప్రసవం అనే వేదనతో నిలబడటానికి కూడా సమయం లేనట్లు ఒక్క క్షణం ఆగి వెళ్ళిపోతున్నాయి. విసుగుతో నిలబడున్న ప్రయాణికులను మరింత విసుగుకు గురి చేయకుండా గంటకొక బస్సు ఉన్న ఆ రూట్లో వెళ్లే ఆ బస్సు ఆ రోజు ఎందుకనో పావుగంట ఆలస్యంగా వచ్చింది. చేయెత్తి ఆపమని అడిగిన ప్రయాణికులను నిరుత్సాహపరచడం ఇష్టం లేక అక్కడ ఆగి వాళ్ళను ఎక్కించుకుని వేగంగా బయలుదేరింది. ఆ రోజు ఆ రూట్లో బస్సులు తక్కువగా ఉండటంతో బస్సులో ప్రయాణికులు ఎక్కువగా ఉన్నారు. ఒకరినొకరు రాసుకుంటూ ప్రయాణం చేస్తున్నారు. ముందుకు వెనుకకు తోసుకుంటున్నారు. ఆ బాధను ఎలాగో ఓర్చుకున్న ఆ అమ్మాయి తన స్టాపింగ్ రావడంతో వేగంగా బస్సు దిగి మరింత వేగంగా నడవసాగింది. పూర్తిగా 10 నిమిషాలను పోగొట్టుకుని ఆ అమ్మాయి ఆ నర్సింగ్ హోమ్ ఎంట్రన్స్ చేరుకుంది. ఆదుర్దా పడుతూ తన మణికట్టును ఎత్తి టైం చూసుకుని మరింత ఆదుర్దా పడింది. ఈరోజు ఆ ఆడ హిట్లర్ దగ్గర బాగా తిట్లు తినాల్సిందే. భగవంతుడా, నువ్వే నన్ను కాపాడాలి. అర్జెంట్ మెసేజ్ను దేవుడికి పంపించేసి లోపలికి పరిగెత్తింది. ఎదురుపడ్డ సహ ఉద్యోగి నర్సు పద్మ దగ్గర విచారించింది. పద్మ, మన హిట్లర్ నా గురించి అడిగిందా? అడగకుండా ఉంటుందా? అవును, ఎందుకు ఆలస్యమైంది జానకి? బస్సు దొరకలేదు. ఇలాంటి సాకులన్నీ ఆ హిట్లర్ మహా తల్లి దగ్గర పనికిరావని నీకు తెలుసుగా. ఇప్పుడు నేనేం చేయను? మాట్లాడకుండా ఒక పని చెయ్యి, ఇలాగే తిరిగి ఇంటికి వెళ్ళిపో. నువ్వు లీవ్ అని చెప్పేస్తాను. నీకు ఆటగా ఉందా? మన ఇష్టానికి లీవ్ పెట్టలేమని తెలిసే మాట్లాడుతున్నావా? సరే తల్లి, లోపలికి వెళ్ళు. ఆ దెయ్యం నీకోసమే కాచుకుని కూర్చునుంటుంది. వెళ్ళి చివాట్లు తిను అంటూ వెక్కిరించిన పద్మా నర్సును ఒకసారి కోపంగా చూసి మెల్లగా నడవటం మొదలుపెట్టింది Janaki. Best of luck Janaki. హిట్లర్ని చూసేసి తిన్నగా స్టాఫ్ రూమ్కి వచ్చే. అక్కడ నీకోసం నేను కర్చీఫ్తో వెయిట్ చేస్తూ ఉంటాను. జానకి పడుతున్న అవస్థను వేలాకోలం చేసే విధంగా పద్మా నర్సు తన వంతుకు జానకిని భయపెట్టి వెళ్ళింది. చీఫ్ డాక్టర్ గాయత్రి రూమ్ వైపుకు వణుకుతూ నడవటం మొదలుపెట్టింది జానకి. అక్కడున్న నర్సులు మరియు స్టాఫ్ ఆడ హిట్లర్, దెయ్యం అని పిలువబడే ఆమె సాక్షాత్తు ఆ Gayatri nursing home chief doctor గాయత్రినే. Nurse training ముగిసిన వెంటనే జానకికి మొదటి ఉద్యోగం గాయత్రి నర్సింగ్ హోంలో దొరికింది. నర్సు ట్రైనింగ్ కోర్సులో ఎంత బాగా మార్కులు తెచ్చుకున్నా మొట్టమొదటి ఉద్యోగం, కొత్త చోటు, కొత్త భాష అనగానే ఏదో తెలియని భయం. ఇది మొదటిసారి ఉద్యోగానికి వెళ్లే ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది కదా. అలాగే డ్యూటీలో చేరిన మొదటి రోజు రాత్రి ప్రసవించిన ఒక ఆమె కోసం ఉంచబడ్డ ఒక సూదిమందు బాటిల్ను ఆదుర్దాలో జారవిడిచింది జానకి. అప్పుడు అక్కడున్న అందరి ముందు గాయత్రి దగ్గర బాగా చివాట్లు తిన్నది జానకి. ఆ రోజు నుండి గాయత్రికి కొంచెం దూరంగా ఉండటానికే ఇష్టపడింది జానకి. వైద్యానికి కావలసిన ఉపకరణాలను దగ్గరుండి గాయత్రికి అందివ్వాల్సి వచ్చినప్పుడల్లా ఆపరేషన్ ఎప్పుడవుతుందోనని బయట నిలబడి టెన్షన్ పడుతున్న పేషెంట్ బంధువుల కంటే జానకి ఎక్కువగా టెన్షన్ పడుతుంది. ఇదిగో ఈరోజు కొంచెం ఎక్కువసేపు తన నర్సు అలంకరణ కోసం టైం స్పెండ్ చేయటం జానకి రెగ్యులర్ బస్ మిస్ అవ్వడానికి ఒక కారణం. గాయత్రిని ఒకసారి అద్దాల తలుపులో నుండి చూసిన జానకి ఏం చివాట్లు పెడుతుందో అనే భయంతో తలుపు తట్టింది. ఏదో రాసుకుంటున్న గాయత్రి తల పైకెత్తి చూసి తల ఊపి జానకిని లోపలికి రమ్మంది. కుర్చీలో బాగా వెనకకు వాలి కూర్చున్న గాయత్రి తన ముందు వచ్చి నిలబడ్డ జానకిని కింద నుండి పైకి ఒకసారి క్షుణ్ణంగా చూసింది. గాయత్రి చూపులకే ఎదురుగా నిలబడున్న జానకికి వణుకు మొదలైంది. సారీ డాక్టర్, అదొచ్చి. ఎటువంటి వ్యాఖ్యానమూ అవసరం లేదు. ఇక్కడ నీకేం పనో నీ మనసులో జ్ఞాపకం ఉంచుకునే ఇంట్లో నుండి బయలుదేరతావు కదా. ఆలస్యంగా వస్తే నాకు నచ్చదని తెలిసి ఇలా నా ఎదురుగుండా వచ్చి నిలబడటానికి నీకెంత ధైర్యం ఉండాలి? లేదు డాక్టర్, అదొచ్చి ఇది నా చోటు. ఇక్కడ అంతా నేను చెప్పినట్టే జరగాలి. నా కట్టుబాటులో ఉండటం ఇష్టం లేని వాళ్ళు ఉద్యోగానికి రాజీనామా చేసి వెళ్ళిపోవచ్చు. నెల అయ్యేటప్పటికీ చేయి చాచి జీతం తీసుకోవడం తెలుసు కదా. ఉద్యోగానికి సిన్సియర్గా ఉండాలని అనిపించొద్దా? ఓకే, అవసరం లేకుండా నీతో మాట్లాడి నా టైంను వేస్ట్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు. నువ్వు వెళ్ళొచ్చు. నీకు రావాల్సిన సెటిల్మెంట్ నీ ఇంటికే వెతుక్కుంటూ వస్తుంది. గాయత్రి చెప్పింది విని ఒక్క నిమిషం ఏమీ అర్థం కాక నిలబడింది జానకి. ఏం చెప్తుంది ఈవిడ? నన్ను ఉద్యోగం వదిలి వెళ్ళిపోమని చెప్తుందా? అరే భగవంతుడా! అదిరిపడ్డ జానకి ఆ తర్వాత కొంచెం కూడా ఆలోచించలేదు. గాయత్రి కాళ్ళ మీద పడ్డట్టు ప్రాధేయపడటం మొదలుపెట్టింది. నన్ను క్షమించండి డాక్టర్, లేటుగా రావడం నా తప్పే. దానికోసం మీరు ఎటువంటి శిక్ష వేసినా అనుభవిస్తాను. దయచేసి ఉద్యోగం నుండి మాత్రం వెళ్ళిపోమని చెప్పకండి. ఏడవటం మొదలుపెట్టింది. సరే, నేను ఈరోజు నీకు వేయబోయే శిక్ష ఇక మీదట లేటుగా వచ్చే ఒక్కొక్కరికి పాఠంగా ఉండాలి. నేను చెప్పేంతవరకు నువ్వు వెళ్ళి బయట అంటే ఎండలో నిలబడాలి. నీకు ఇష్టం లేకపోతే ఉద్యోగం మానేసి వెళ్ళిపోవచ్చు. చెప్పేసి తన పని చూసుకోవడం మొదలుపెట్టింది గాయత్రి. మండుటెండలో నిలబడింది జానకి. ఈమెకి ఏమైంది అని వినోదంగా చూస్తూ చాలామంది ఆమెను దాటుకుని వెళ్లారు. దాని గురించి ఆమె కలత చెందలేదు. సూర్యకిరణాలు ఒకటిగా కలిసి ఎందుకో ఆమె నడినెత్తిన మాత్రమే కేంద్రీకృతమైనట్లు శరీరము మనసు వేడితో ఉడికిపోతున్నాయి. పూర్తి కోపము గాయత్రి పైన ఉండిపోయింది. కళ్ళు అగ్నికణాలుగా దహిస్తుంటే డాక్టర్ మాటలు జానకి మనసును సూదులతో చిల్లులు చేసింది. పోవే నువ్వు నీ ఉద్యోగము అని రాజీనామా లేఖను డాక్టర్ ముఖం మీద విసిరిపారేసి వెళ్ళిపోవచ్చు. కానీ 1వ తారీఖు వచ్చిందంటే పైసా కూడా కట్ చేయకుండా 20,000 ఎవరు ఇస్తారు? ఉద్యోగం దొరకడమే కష్టంగా ఉన్న ఈ రోజుల్లో ఉన్న ఉద్యోగాన్ని వదులుకుని నిలబడితే ఆ తరువాత ఆర్థిక సమస్యలు భూతంలాగా ఆమె కళ్ళ ముందుకు వచ్చి నిలబడటంతో మనసులో రేగిన ఆలోచనను మరుక్షణమే మర్చిపోయింది. ఇప్పుడు వస్తున్న జీతం కంటే ఎక్కువ జీతంతో వేరే ఉద్యోగం దొరికేంత వరకు పొగరుతో విర్రవీగుతున్న ఈ దయ్యంతోనే కాలం గడపాలి తనలో తానే నొచ్చుకుంది. అదే సమయం హలో అని వెనక వైపు ఎవరిదో గొంతు వినబడి తిరిగి చూసేలోపు ఎండలో నిలబడాలని ఏదైనా ముక్క అడిగేసి మెరుపులా మాయమయ్యాడు అతను. ఒకసారే చూసింది అతన్ని. కానీ ఆ నిమిషం ప్రేమ అనే మంచుగడ్డ ఒకటి ఆమెలో కరిగి ప్రవహించింది. మెడికల్ రిపోర్ట్ ఒకటి తీసుకుని తన కుర్చీలో నుండి లేస్తున్నప్పుడు లోపలికి రావచ్చా డాక్టర్ గాయత్రి బాపిరాజు అని చాలా క్లియర్గా వచ్చిన మాటలు వినబడి తలెత్తి చూసింది.
తలను మాత్రమే లోపలికి పెట్టి నవ్వు మొహంతో సమాధానం కోసం ఎదురుచూశాడు అతను. ఎస్, కమిన్ అని పిలిచి తన కళ్ళద్దాలను తీసి టేబుల్ మీద పెట్టింది doctor Gayatri Bapiraju. Thank you అంటూ లోపలికి వచ్చి చొరవగా కుర్చీ లాక్కుని కూర్చున్న అతని చర్య కంటే అతను తనను పిలిచిన విధమే ఆమెను కొంచెం ఆశ్చర్యానికి గురిచేసింది. నా పేరు రమేష్. ఏం కావాలి? చెప్తాను డాక్టర్. చాలా సంవత్సరాలుగా నాలో ఒక వ్యాధి ఉంది. అందువల్ల. క్షమించాలి మిస్టర్ రమేష్, మీరు చోటు మారి వచ్చారనుకుంటా. నేను ఒక గైనకాలజీ డాక్టర్ని. తెలుసు డాక్టర్, ఈ ఊరుకు నేను కొత్తగా వచ్చాను. కానీ నేను ఇప్పుడు వచ్చింది సరైన చోటుకే. అర్థం కాలేదు. నా కోసం ఒక్క 5 నిమిషాలు కేటాయించగలరా? ఓకే, thank you doctor. ఏం చెప్తున్నాను? నా వ్యాధికి కావాల్సిన మందు కోసం నేను పలు సంవత్సరాలు ఎక్కడెక్కడో తిరిగాను. ఫలితమే దొరకలేదు. ఇక మీదట దొరకదని ఆశ వదులుకుని నీరసంగా కూర్చున్నప్పుడు ఆ మందు నా కళ్ళకు కనబడింది. ఈ మధ్యే, అందులోనూ ఈ ఊళ్ళో. ఏదో ఒక అర్థంతో తనని లోతుగా చూస్తూ చెప్పిన అతన్ని చూస్తుంటే గాయత్రికి ఒళ్ళు మండింది. మిస్టర్ రమేష్, మీ సమస్య ఏమిటో నాకు అర్థం కాలేదు. అయినా కానీ రాజేశ్వరి అనే ఒక డాక్టర్ అమ్మ అమీర్పేటలో ఉన్నది. నేను అడ్రస్ ఇస్తాను. ఆమె చూస్తేనే మంచిది. అవసరం లేదు గాయత్రి. సారీ డాక్టర్, నేను అక్కడి నుంచే వస్తున్నాను. ఏమిటి అని ఆశ్చర్యంతో అన్న డాక్టర్ గాయత్రి, సరే ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఒంట్లో మంట తెచ్చుకుని మండిపడ్డది. చెప్తాను. నేను వెతికిన ఆ మందు అని చెప్పడం ఆపి కొంటె చూపుతో ఆమె కళ్ళల్లోకి చూశాడు. అతను తనను చూసిన ఆ చూపుల్లో ఆమెకు ఏదో అర్థమైంది. గబుక్కున అతను మీరే అన్నాడు. కుర్చీలో నుండి లేచింది గాయత్రి. అతను లేచాడు. Yes, I love you Gayatri అన్నాడు నిదానంగా. బయటకు వెళ్ళండి మొదట, కోపంగా అరిచింది. ఆమె ఒంట్లో ఒక విధమైన వణుకు మొదలైంది. పడిపోకుండా టేబుల్ని పట్టుకుంది. గాయత్రి ప్లీజ్ రిలాక్స్, ఇంకేమీ మాట్లాడకండి, మొదట బయటకు వెళ్ళండి. అతని మొహం కూడా చూడకుండా గుమ్మం వైపు చేతులు చాపి ఉగ్రముగా అరిచింది. గాయత్రి నేను. అతను ముగించేలోపు ఎక్కడి నుంచి వచ్చిందో ఆమెకు అంత కోపం. నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? పోరా బయటకు. ఆ రూమే అదిరిపోయేలా అరిచిన గాయత్రిని చూసి ఒక్క క్షణం వణికిపోయాడు రమేష్. ఓకే గాయత్రి, నేను వెళ్తాను. కానీ రేపు మళ్ళీ వస్తాను. ఇది మన యొక్క మొదటి పర్సనల్ మీటింగ్ మాత్రమే కాదు, నా యొక్క మొదటి ఓటమి కూడా ఇదే. ఇక జరగబోయే యుద్ధంలో రక్తం వచ్చినా దాని గురించి పట్టించుకోను. మీరు నాకు దొరికేంత వరకు నా ప్రయత్నం ఆగదు. ఇష్టపడినది చేజిక్కించుకోకుండా నేను వదిలిపెట్టను. Good bye. దగ్గర దగ్గర సవాలు విసిరి వెళ్ళాడు. తన గంభీరం సడలినట్లు అవడంతో ఒళ్ళు తూలి కుర్చీలో పడింది గాయత్రి. ఎప్పుడూ తేట తెల్లగా నిర్మలంగా ఉండే ఆమె మనసు ఇప్పుడు కెలికి పడేసిన చెత్త కుప్ప తొట్టిలాగా అయిపోయింది. మూసుకున్న కళ్ళను దాటి కన్నీటి వరద చెంపల మీద పడుతుంటే రమేష్ మాటలు ఆమె చుట్టూ చక్రంలా తిరుగుతున్నాయి. చాలాసేపు ఎండలో నిలబడి ఉన్న జానకి ఇక ఆ ఎండను తట్టుకోలేక అక్కడే కళ్ళు తిరిగి పడిపోయింది. అదే సమయంలో బయటకు వచ్చిన రమేష్ జానకి పడిపోవడం చూసి ఆమె దగ్గరకు పరిగెత్తుకు వచ్చాడు. గబుక్కున ఆమెను ఎత్తుకుని మళ్ళీ లోపలికి పరిగెత్తాడు. పద్మ నర్సు వచ్చి మొహం మీద నీళ్లు జల్లిన తర్వాత స్పృహలోకి వచ్చింది. పద్మ నర్సు ఫోన్లో చెప్పింది విని ఆందోళనతో లేచి జానకిని చూడటానికి పరిగెత్తింది గాయత్రి.
జానకిని అడ్మిట్ చేసిన రూమ్ కు గాయత్రి చేరుకున్నప్పుడు జానకి బెడ్ మీద కూర్చుని దగ్గరే నిలబడున్న రమేష్ తో ఉత్సాహంగా కబుర్లు చెప్తుంది. గాయత్రి జానకి దగ్గరికి వెళ్ళినప్పుడు, ఏం డాక్టర్! మెడికల్ సీటు దొరికేవరకు ఎక్కడైనా టీచర్ ఉద్యోగం చేసేవారా? స్కూల్ స్టూడెంట్స్ కి దండన ఇచ్చినట్టు రమేష్ ముగించేలోపు, ఈమె మీకు బంధువా? అడిగింది గాయత్రి. లేదు లేదు. అలాగైతే నీకు ఇక్కడేం పని? బయటకు పో. ఇంకేం మాట్లాడాలో తెలియక బయటికి వెళ్ళాడు రమేష్. అతన్ని మళ్ళీ చూడటం జరిగినందువలన గాయత్రిలో చేదు అనుభవం తలెత్తింది. అదే సమయం జానకి మనసు అతన్ని తలుచుకుని తీపి పాకంలాగా తీయగా మారింది.